Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈరోజు అయితే నేను నాలుగు బ్లౌజులు ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే వివరించేస్తాను. ఈ బ్లౌజులు కూడా లైనింగ్ బ్లౌజులు కాదండి, నార్మల్ బ్లౌజులు అనమాట. అలాగే నార్మల్ కటింగు, క్రాస్ కటింగ్ కాదు, నార్మల్ కటింగు, నార్మల్ బ్లౌజులు నార్మల్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా మీకు పాయింట్ పాయింట్ అయితే వివరించేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ముందుగా మనకు రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తుంది మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. చాలా చిన్న బ్లౌజ్ ఇది వచ్చేసి మొత్తం నడుం లూజ్ ఆధారంగా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. ఎక్కడే కానీ టేప్ అనేది యూజ్ చేయకుండా కటింగ్ అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, నాలుగు బ్లౌజులు అయితే కనుక టూ వైట్ జాకెట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. వీటన్నిటిని ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఇవి ఎలా మనం మెజర్మెంట్స్ తీసుకొని కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే కనుక నేను వివరించేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఇక్కడ మీకు నేను ఫోల్డింగ్స్ అన్నీ చూపిస్తూ ఉన్నాను చూడండి. క్లోజ్లో ఉన్నది నా వైపు ఉండేలాగా చూసుకున్నాను, ఓపెన్స్లో ఉన్నవి నాకు అవతల వైపు అంటే ఆపోజిట్ వైపు ఉండేలాగా అయితే చూసేసుకున్నాను. ఇలా నాలుగు బ్లౌజులు కూడా ఈ ఫోల్డింగ్లోనే మొత్తం నాలుగు బ్లౌజులు ఇదే విధంగా సెట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, కొన్ని బ్లౌజ్ అయితే ఎలా మడిపోయి ఉన్నాయో ఈ విధంగానే వాళ్ళైతే మాకు బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు. కొన్ని ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఇచ్చారు, కొన్ని బ్లౌజులు వచ్చేసి మనకు మీటర్ మీటర్ అయితే కనుక ఇచ్చేసారనమాట. ఇలా నాలుగు బ్లౌజులు అన్నీ కూడా ఈ విధంగా మీకు వీడియోలో కనిపించిన విధంగా సెట్ చేసుకున్నాను. క్లోజ్లో ఉన్నవి నా వైపు ఉండేలాగా చూసుకొని, ఓపెన్స్లో ఉన్నవి నాకు అవతల వైపు ఉండేలాగా అయితే చూసేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్తో నడుము లూజ్ ఆధారంగా ఏ విధంగా తీసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే కనుక ఇది నార్మల్ బ్లౌజ్ కదా, నడుము దగ్గర హెమ్మింగ్ పట్టీ కోసం టూ ఇంచెస్ వరకు అయితే కనుక నేను వదిలేసి ఇలా మార్కింగ్ అయితే వేసాను. ఇలా మార్కింగ్ వేసిన దగ్గర నడుము లూజు ఖర్చుతో కూడా కలిపి ఈ విధంగా వేసుకొని ఎక్స్ట్రా మార్కింగ్ కోసం అయితే కనుక టూ ఇంచెస్ ఉండేలాగా చూసుకున్నాను. అంటే మనకు నడుము లూజుకు ఎక్కడైతే స్టిచ్చింగ్ ఉంటుందో స్టిచ్చింగ్ దగ్గరకు ఒక మార్కు, నడుము టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అలాగే మనకు ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం వచ్చేసి టూ ఇంచెస్ మొత్తం ఈ విధంగా మార్కింగ్ వేసుకొని లైన్ అయితే డ్రా అయితే చేసుకున్నాను. ఇలా అంతా డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు అయితే చూసేసుకోవాలి. ఆ పొడవు కూడా మనకు నడుం దగ్గర మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఎక్కడి వరకు పొడవు ఉందో అక్కడ చూసుకొని, అలాగే చంక పొడవు కూడా నడుం దగ్గర నుంచి పై వరకు అయితే కనుక ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో అక్కడ కరెక్ట్ మార్కింగ్ ఒకటైతే వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచి పైకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని బ్యాక్ నెక్ కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకు ఉండే మార్కింగ్ కంటే కూడా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా చూసేసుకోవాలన్నమాట. ఇలా అంతా మార్కింగ్ అంతా ఇచ్చేసుకున్న తర్వాత ఇది బ్యాక్ పార్ట్ అయితే కనుక తీసేసుకుంటూ ఉన్నాను. దానికోసం వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి మనకు షోల్డర్ లూజ్ ఎంత ఉందో నెక్ లూజ్ ఎంత ఉందో చూసుకొని ఈ విధంగా అయితే కనుక నేను మార్కింగ్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా అంతా ఇచ్చేసిన తర్వాత కరెక్ట్ మార్కింగ్ ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. మనకు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకొని మొత్తం అంతా కూడా ఈ విధంగా షోల్డర్ దగ్గర కూడా మార్కింగ్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఆర్మ్ డౌన్ కోసం వన్ ఇంచ్ వరకు ఇలా మూలల దగ్గర వన్ వన్ ఇంచ్ వరకు మూల అయితే తీసుకొని కరువు స్కేల్తో కరువు అయితే తీసేసుకోవాలి. చూసేసారు కదా, ఆర్మ్ డౌన్ అయితే కనుక ఈ విధంగా అయితే తీసేసుకున్నాను అనమాట. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనమాట. మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ టు సేమ్ అలానే నెక్ అయితే కావాలని చెప్పారు కాబట్టి నేను స్క్వేర్ అయితే కనుక డ్రా అయితే చేసేసుకుంటూ ఉన్నాను. ఇలా అంతా కూడా డ్రా చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ కూడా చెక్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, నాకైతే కరెక్ట్ మెజర్మెంట్ అయితే వచ్చేసింది. చూసేసారు కదా, ఎక్కడ కూడా టేప్ అనేది యూజ్ చేయకుండా నేను అన్ని మార్జిన్ చేసుకున్నప్పటికీ మార్కింగ్ అనేది ఎక్కడ కూడా మనకు ఒక పాయింట్ కూడా మనకు తక్కువ రాదు, ఎక్కువ రాదు, ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా అంతా కూడా మార్కింగ్ వేసుకున్న దాని ఎమ్మిటి కటింగ్ అయితే చేసేసుకోవాలి. Neck, shoulder, arm down, side ఇవంతా కూడా కటింగ్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోతుందన్నమాట. ఈ ఈ విధంగా ఏ సైజ్ వారికైనా సరే ఇలానే టేప్తో పని లేకుండా మెజర్మెంట్ బ్లౌజ్ యొక్క కొలతలతో ప్రకారం ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసేసారు కదా, బ్యాక్ పార్ట్ అనేది నాలుగు బ్లౌజులు అయితే నేను బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవడానికి ముందుగా మనం బ్యాక్ పార్ట్కి అన్ని మార్కింగ్ అంతా ఇచ్చేసి మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ పీస్ తీసుకొని మనకు వీడియోలో ఇక్కడ నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఈ విధంగా మొత్తం అంతా కూడా షోల్డరు, ఆర్మ్ డౌను, సైడ్స్ అంతా కూడా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ అంతా ఇచ్చిన తర్వాత ఫ్రంట్ నెక్ మనకు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా చెక్ చేస్తున్న తర్వాత మనకు క్రాస్ బెల్ట్ ఎక్కడి నుంచి అయితే ఉంటుందో అక్కడి నుంచి కూడా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇలా అంతా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత షోల్డర్ ఎక్కడైతే మనం ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే ఇచ్చామో అక్కడి నుంచి అలాగే మనం సెంటర్ వచ్చేసి డాట్ పడుకుంటాం కదా, షేప్ డాట్, అక్కడి వరకు అయితే కనుక ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో నేను అయితే చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా ఇలా ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి ఇచ్చేసి పావించి ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. అలాగే క్రాస్ బెల్ట్ నడుం దగ్గర మనకైతే కనుక జాయింట్ అయితే ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి అలాగే పావించి ఎక్స్ట్రా ఉండేలాగా ఇచ్చేసుకొని మనకు క్రాస్ బెల్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికైతే ఉంటుందో ఇవంతా కూడా క్రాస్ బెల్ట్ షేప్ వచ్చేలాగా నెక్ అనేది ఏ విధంగా కావాలో రౌండ్ కాంటే రౌండ్, ఫ్రంట్ అయితే కనుక స్క్వేర్గా అంటే స్క్వేర్ లాగా ఇలా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ అయితే ఇచ్చేసాను. అలాగే చంకకు లోతు కూడా ఒక పావించి డౌన్కి అయితే లోతు తీసేసుకోవాలి. ఇలా లోతు అంతా తీసుకొని కటింగ్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కొత్తగా నేర్చుకునే వారికి ఈ కటింగ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఎక్కడ కూడా ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్స్ అంతా కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు బ్యాలెన్స్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న దానికి ఇక్కడ మీకు కనిపిస్తున్న పీసులలో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. కానీ నాలుగు బ్లౌజ్ పీసులు నాలుగు సమానంగా లేవు కాబట్టి ఈ నాలుగు కూడా సమానంగా ఉండేలాగైతే చూసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి వచ్చేసి షార్ట్ హ్యాండ్సే కాబట్టి నేను ఇలా అయితే తీసుకుంటూ ఉన్నాను. అదే కొంచెం పొడవు హ్యాండ్స్ అయితే కనుక ముందుగా హ్యాండ్స్ కటింగ్ చేసుకున్న తర్వాతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇది చిన్న హ్యాండ్స్ కాబట్టి నేను ముందు front part back part cutting చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుంటూ ఉన్నాను. హ్యాండ్స్కి కటింగ్ చేసుకునేటప్పుడు మనం హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ వరకు అయితే కనుక ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకొని మనకు షోల్డర్ దగ్గర ఆర్మ్ డౌన్ దగ్గర మొత్తం అంతా కూడా ఇలా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే స్కేల్తో ఈ విధంగా లైన్ అయితే స్టా డ్రా చేసుకోవాలన్నమాట. ఖర్చు కోసం మనకి ఎంత కావాలో క్లాత్ కోసం ఒక డ్రా చేసుకొని కరువు స్కేల్తో వచ్చేసి నేను హ్యాండ్ షేప్ వచ్చేలాగైతే కనుక మార్కింగ్ అయితే ఇస్తూ ఉన్నాను. మీకు ఇక్కడ వీడియోలో చూస్తూ ఉంటే క్లియర్గా తెలుస్తూ ఉంది చూడండి. ఈ విధంగా మార్కింగ్ ఇస్తే హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా కరువు స్కేల్ అనేది తీసుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఈ విధంగా క్రాస్ తీసుకోవాలంటే ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకొని క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. కానీ హ్యాండ్ మాత్రమే కటింగ్ చేస్తున్నాను, హ్యాండ్కు క్రాస్ అయితే తీననమాట. ఎందుకు అని అంటే నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు క్రాస్ అయితే తీసుకుంటాను. ముందుగా క్రాస్ తీసుకుంటే ఏమవుతుందంటే మనం అవి హెమ్మింగ్ పట్టీ కోసం స్టిచ్చెస్ చేసుకునేటప్పుడు వాటిని చూసుకోకుండా మనం స్టిచ్చెస్ చేసుకున్నామంటే టూ హ్యాండ్స్ వచ్చేసి మనకు ఒకే చేతికి అయితే కనుక వచ్చే అవకాశం ఉంటుంది. అదే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకుని స్టిచ్ చేసుకున్నామంటే రైట్ హ్యాండ్ రైట్ రైట్ హ్యాండ్కి వస్తుంది, లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ కోసం ఈ విధంగా అయితే కనుక మొత్తం నేను కటింగ్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా బాక్స్ లాగా పీస్ అనేది సపరేట్ తీసుకొని క్రాస్ బెల్ట్ ఇలా అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా కట్ చేసుకోవడానికి చూడండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా తీసేసుకుంటూ ఉన్నాను. అలాగే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని క్రాస్ బెల్ట్ ఎంత పొడవు ఉందో చెక్ చేసుకున్న తర్వాత ఉండే పొడవు కంటే కూడా పావించి ఎక్కువగా ఉండేలాగా చూసుకొని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇలా అన్ని కట్ చేసుకున్న నాలుగు బ్లౌజ్ పీసుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కటిగా అన్ని సపరేట్ అయితే చేసుకోవాలన్నమాట. Front part, back part, hands, cross belts, అలాగే మనకు మెడ పీసులు ఇవన్నీ కావాలి కదా, ఎక్స్ట్రా మిగిలిన క్లాత్లు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ బ్యాక్ పార్ట్లో చూపిస్తున్నాను చూడండి, నడుము దగ్గర టక్స్ అయితే కనుక షోల్డర్ దగ్గర నుంచి కింది వైపు స్ట్రైట్గా ఉండేలాగైతే కనుక చూసేసుకోవాలి. ఇలా తీసుకొని నడుము దగ్గర డాట్స్ పట్టుకుంటే నడుము టక్స్కు సరిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా మనం టక్స్ పట్టుకోవాలంటే ఇలానే చూసేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి కింది వైపు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని మొత్తం మనకి ఇక్కడ ఎన్ని ఇంచులు అయితే కనుక మిడిల్ టక్స్ అనేది కావాలో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవచ్చు.
నేను వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ ఇచ్చుకుంటే మనకు షేప్ డాట్స్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత ఇందులో కావాల్సినటువంటి క్రాస్ బెల్ట్స్, హ్యాండ్స్ ఇవంతా కూడా బ్లౌజులకు సంబంధించినటివి అన్నీ కూడా సపరేట్గా ఒక్కొక్కటిగా అయితే కనుక సెట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న బ్లౌజ్ పీసులు మనము ఎప్పుడు కావాలంటే అప్పుడైతే కనుక స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఓకే అండి, వీడియో నచ్చిందంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలా అన్నీ కూడా నేను నాలుగు బ్లౌజుల్ని సెట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇలా అయితే వచ్చేసిందనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching.